కాకతాళీయంగా యాదృచ్ఛికంగా మనం ఇద్దరు అన్నదమ్ములను చూసాం. ఇంతకుముందు నానిగారు అక్కడ ఎంపీ, సరే ఆయన వైసీపీలోకి వచ్చారు, కంటెస్ట్ చేశారు, he lost his seat to his brother only. తర్వాత ఈయన యాక్టివ్ అయ్యారు. మళ్ళీ ఆయన వైసీపీలోకి వచ్చే అవకాశం ఉందా? అంటే యాక్టివ్గా ఉండే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ నేను యాక్టివ్గా వచ్చే అవకాశం ఉందా అంటే నేనేం పాజిటివ్గా చెప్పలేను. ఎందుకంటే ఒక విధంగా ఆయన రాజకీయాలకి రాజకీయాలంటే కొంత విముఖత వచ్చింది. కారణం ఏంటంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎంపీగా చేశాడు. సరే, తర్వాత వైసీపీ గాలిలో కూడా గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన ఏ రోజున కూడా ఎక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఒక్క రూపాయి అవినీతి లేకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉంటా, ప్రతిరోజు
ఏమైనా సామాన్య జనానికి కూడా అందుబాటులో ఉండేవారు ఆయన.
అదే సామాన్య జనానికి అందుబాటులో ఉంటా. అదే ఎట్ the same time అధినేతకు కూడా ఎన్ని అంటే నాకు తెలిసి ఏంటంటే ఆయనకి ఒక జాతీయ రాజకీయ పక్షం నుంచి అట్లాగే ప్రాంతీయ పక్షం నుంచి కూడా చాలా పెద్ద పెద్ద ఆఫర్స్ వచ్చినాయి పార్టీ మారితే. కానీ వాటికి ఆశపడకుండా నిబద్ధతతో తను ఏ పార్టీ అయితే ఉన్నాడో ఆ పార్టీకి అండగా ఉండాలి, chandrababu నాయుడు గారికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆయన పార్టీలో కంటిన్యూ అయ్యారు. అయిన తర్వాత ఏంటంటే ఎక్కడా డబ్బు రాజకీయం లేదు ఆయన దగ్గర. సరే, అక్కడ ఏమైందంటే డబ్బు అనేది ప్రవేశించిందని అర్థమవుతుంది. అక్కడేమో ఎప్పుడైతే ఈయన నాకు నాకు బదులు నేను ఇంత నిబద్ధతగా ఉండి ఇన్ని ఆఫర్స్ను కూడా వదులుకుని పార్టీ ముఖ్యం, నా నాయకుడు ముఖ్యం, ఆయనతో పాటే ఉండాలని అనుకున్నప్పుడు నన్ను కాదనే విధంగా నాకు ఇంకొక పోటీదారుడుగా నా సోదరుడిని ఏ విధంగా మీరు తయారు చేస్తారనే దాని మీద ఆయనకి కొంత డిఫరెన్స్ డిఫరెన్స్ వచ్చింది.
డిఫర్ అయ్యారు ఆయన.
ఆ తర్వాత ఈయన్ని ఏ విధంగా అంటే నార్మల్గా ఏంటంటే మీరు ఎక్కడ చూసినా kesineni nani అనగానే ఎవరికైనా సరే కొంత అంటే మాట గబిక్కిన అంటాడు అనేది ఒక ఒక మాట ఉన్నా సరే బోళ ఉన్న అంతేగాని కానీ ఆయన పనితీరు మీద కానీ లేకపోతే ఆయన నిబద్ధత మీద కానీ ఒక్కడ కూడా ఇది అనుమానం లేదు.
అంటే ఆయన బోళా మనిషి అవటం వల్ల గబాల మాట అంటాడనే కానీ ఆయన మీద కరప్షన్ ఎవరు ఎలిగేషన్ చేయరండి. ఇంకోటి ఉంది, ఆయన దగ్గరికి వెళ్తే ఇన్స్టెంట్గా పని అవుతుందనే నమ్మకం కూడా ఉంది.
అది అవన్నీ ఉన్నాయి. అటువంటి వ్యక్తిని తప్పించడం కష్టం పార్టీలో. దానికి ఏమైంది, దాన్ని దానికి ప్లానింగ్ చేయాలంటే ఎట్లా, అదే దానికి ప్లానింగ్ చేయాలంటే ఏం చేయాలంటే ఒక ఎపిసోడ్ సృష్టించారు, ఏది బొకేని తోసేసాడు అని.
ఎవరు సార్ చక్రం తిప్పింది ఎన్ని దూరం పెట్టి
యాక్చువల్గా జరిగింది వేరు, అక్కడ జరిగింది వేరు ఢిల్లీలో.
ఢిల్లీలో.
దీన్ని మొదలెట్టారు. అంటే ఏంటి, ఆ వ్యక్తిని నాయకుడికి వ్యతిరేకంగా ఉన్నాడని ప్రజలకు చూపించడం కోసం,
అదే ఈ నెరేటివ్స్ బిల్డింగ్ తెలుగుదేశంలో బ్రహ్మాండంగా జరుగుతుంది.
అది చూపించడం కోసం అది ఒకటి క్రియేషన్ జరిగింది. జరిగిన తర్వాత ఏమైందంటే ఈయన అయినా సరే ఆ రోజు నిజం చూస్తే ఆ రోజు మొత్తం వెనక chandrababu గారితో పాటే ఉన్నాడు. chandrababu గారితో పాటే అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఆయన్ని తీసుకుని అన్ని చోట్లకి వెళ్ళాడు. సో తర్వాత మీరు ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు ఆయన పక్కన ఉంది ఈయనే. ఇది మన కోర్టుకు వచ్చినప్పుడు కోర్టులో ఈయనే పక్కన ఉన్నాడు. ఇవన్నీ జరిగినప్పుడు ఎట్లాగనంటే ఈయనేదో కోవర్ట్ కింద ఒక ఏది సోషల్ మీడియా జనం ఉంటారు కదా, వైసీపీ కోవర్ట్ వైసీపీ కోవర్ట్ అయితే ముందే వెళ్ళిపోతాడు కదా, చివరిదాకా ఎందుకుంటాడు అసలు?
చివరి దాకా ఎందుకు ఆగుతారు?
అవసరమైంది వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆఫర్ చేసినప్పుడు దాంట్లోకి వెళ్ళిపోవాలి కదా. రెండోది అసలు డబ్బు మనిషి అయి ఉంటే ఇప్పుడు దాదాపు టాటా ట్రస్టు ద్వారా చేసిన పనులు అక్కడ రొంబ ఏది ఇప్పుడు చిన్నిగారి విషయం వచ్చేటప్పటికి ఈయన అక్కడ నేను చాలా సేవా కార్యక్రమాలు చేసాము అంటున్నారు. ఏం సేవా కార్యక్రమాలు? అన్న క్యాంటీన్ల ద్వారా ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో భోజనం పెడతాం, లేకపోతే మీరు మామూలు ఇది హెల్త్ క్యాంపులు మెయింటైన్ చేయటం, లేకపోతే జాబ్ మేళాలు పెడతాం, ఇంతకుమించి ఏం చేయలేదు కదా.
అవును.
కానీ ఈయన చేసింది ఏంటి? ఈయన చేసి టాటా ట్రస్ట్ తీసుకొచ్చి దాదాపు నాలుగు వేల కోట్ల పైన ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే అక్కడ విలేజ్లో ఉన్న ఏది నా రెండు వందల అరవై రెండు గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సంవత్సరానికి లక్ష రూపాయల కాడికి హెల్త్ ఇన్సూరెన్స్ జరిగింది.
And protected drinking water.
అందరికీ ప్రతి ఊరికి నా వాటర్ ట్యాంకర్లు పంపించాడు ప్రతి గ్రామానికి. అట్లాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేశాడు. వీణ అట్లాగే గ్రా విలేజ్ డెవలప్మెంట్కి అనేక కార్యక్రమాలు చేశాడు. అట్లాగే మీరు తీసుకుంటే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవరు ఫ్లైఓవర్లు, కనకదుర్గ ఫ్లైఓవరు, తర్వాత తిరువూరు విజయవాడ తిరువూరు రోడ్డు, అట్లాగే విజయవాడ కంచికచర్ల నందిగామ రోడ్డు ఎక్స్టెన్షన్లు, అట్లాగే ఇది మన గన్నవరం ఎయిర్పోర్ట్ డెవలప్మెంటు, బందర్ బందర్ ఎన్ని జరిగినాయి అంటే దాదాపు అదే నేను అనేది ఏంటంటే దాదాపు పదివేల కోట్ల పైన డెవలప్మెంట్ జరిగితే ఒకవేళ కరప్టెడ్ అయితే వన్ పర్సెంట్ తీసుకుంటే ఎంత వస్తుందండి?
Visible development. నానిగారు ఉండగా విజిబుల్ డెవలప్మెంట్.
వన్ పర్సెంట్ నెగ్లిజిబుల్ కదా, వన్ పర్సెంట్ నెగ్లిజిబుల్ కదా, ఎంత మరి అటు డబ్బు రాజకీయం చేయగలడు కదా. మరి అటువంటి వ్యక్తిని నిలుపుకోవాలిగా మనం. ఆ విధంగా ఉన్నాడు, అంత పట్టుదలగా ఉన్నాడు, నిలుపుకోవాలి కదా.
అంటే ఇప్పుడు దార్శనికత ఎక్కడైనా లోపించిందా? మనం విజనరీ అని చెప్పుకుంటాంగా.
దార్శనికత లోపించటం కాదు, ఈయనకి మధ్యలో ఈ గ్యాప్ క్రియేట్ చేయటంలో కొంతమంది సక్సెస్ అయ్యారు. ఆ స ఆ గ్యాప్ క్రియేషన్లో ఇది అయింది. కానీ నేను అన్నది ఇటువంటి వ్యక్తిని కాపాడుకోవాలో వద్దా పార్టీ? ఆ పార్టీలో జరిగిందేంటి? ఇవన్నీ ఏది మీరు ఎప్పుడైతే ఇటువంటివన్నీ క్రియేట్ చేసి దీన్ని సోషల్ మీడియాలో చేసి ఇవాళ కూడా ఏమంటారు, ఆయన గర్వం అంటారు. గర్వం ఏంటి, ఆత్మగౌరవం అనుకోవచ్చు కదా
అనేవాళ్ళు అనేవాళ్ళు కూడా అలాగే ఉంటే ఉన్నారుగా వాళ్ళు, వాళ్ళది కూడా గర్వమేనా?
అని ఇప్పుడు ఆత్మగౌరవం అనుకోవచ్చు కదా. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇన్నిటిని నేను రిజెక్ట్ చేసి నా పార్టీకి నా నాయకుడికి నేను నిలబడినప్పుడు నేనెందుకు సబ్మిసివ్గా ఉండాలనే ఆలోచన కూడా ఉండొచ్చు కదా.
Nothing wrong in it.
అది కూడా మీకేమీ వ్యతిరేకంగా చేయలేదుగా, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరగలేదు కదా. లాస్ట్లో వచ్చి నీకు సీటు లేదు అని ఏది మా త్రిసభ్య కమిటీ వచ్చి చెప్పిన తర్వాతే కదా పార్టీ నుంచి బయట
బయటకు వచ్చింది, అది చెప్పిన తర్వాత వేశారు.
అప్పుడు వరకు అసలు అటు
ఈయనకి సీటు రాకుండా చేయటం వెనకాల సుజనా చౌదరి కూడా ఉన్నారా? అలాంటి మాటలు కూడా వచ్చాయి.
అది నేను అనుకుంటున్నా సుజనా చౌదరి గారని కాదు, కానీ ఏదో కొంత అంటే ఇక్కడే ఇక్కడ వచ్చేటప్పటికి ఒక దీంట్లో పడిపోయారు. అంటే ఈయన బ్రదరే కదా అనేది ఒకటి, ఈయనకి ఏదో డబ్బులు ఉన్నాయో ఇంకోటో ఇంకోటో ఏదో కాన్స్టిట్యున్సీ ఏదో ఉన్నారన్న దీని మీద ఉండొచ్చు.
వ్యాపారాలు కూడా మానుకున్నాడు కదా.
కాకపోతే ఏంటంటే క్రమక్రమంగా ఆ పైన పొరలు తొలగిపోతుంటే అసలు నిజాలు బయటపడుతుంటే ఆశ్చర్యపోయే పరిస్థితి ప్రజలదిను నాయకత్వాన్ని అయిపోతుంది.
సో వైసీపీ విషయంలో చంద్ర kesineni nani గారు ఇంకా ఏం క్లారిటీ తీసుకున్నట్లేదు
ఏది అని దేంట్లో
వైసీపీ విషయంలో.
లేదు లేదు ఆయన అసలు నేను చెప్తున్నా కదా, రాజకీయాలంటే విముఖంగానే ఉన్నాడు ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా విముఖంగానే ఉన్నాడు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పొచ్చారు, నేను రాజకీయాల నుంచి విరమించుకుందాం అనుకుంటున్నానండి అంటే అట్లా ఎందుకు అది ఇది అని అంటే కూడా లేదు, నాకు కొద్దిగా గ్యాప్ కావాలనుకుంటున్నా, సొంత పనులు చూసుకోవాలి అనే ఉద్దేశంతో.
So he wants to take a break,
ఎంతకాలం ఆస్తులు అమ్ముకుని రాజకీయం చేస్తాడు? ఆయన ఆస్తులు అమ్ముకున్నాడు తప్ప సంపాదించలా. ఏది రాజకీయంలోకి వచ్చిన తర్వాత అందరూ సంపాదించుకుంటుంటే ఇది ఇది తిరోగమనం, ఉన్న ఆస్తులు అమ్ముకుని రాజకీయాల్లో చేయటం.
రివర్స్.
కాబట్టి అటువంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత డబ్బా ఇతన ఏది నిబద్ధత గల వ్యక్తి అంటే డబ్బు కంటే కూడా నిబద్ధతకి పెద్దపీట వేయాల్సిన బాధ్యత పార్టీదే. ఎక్కడైనా ఏ పార్టీ అయినా, నేను ఒక పార్టీ అని అంటలా, ఎటువంటి పార్టీ అయినా ఇటువంటి వ్యక్తుల్ని ఎవళ్ళ ఏ విధంగా చూసుకోవాలో ఆ విధంగా చూసుకోకపోతే రాజకీయం దెబ్బతింటుంది, డిసిప్లిన్ దెబ్బతింటుంది. ఆ ఇండిసిప్లినే వాళ్ళ కంటిన్యూషను.